ఐపీఎల్ 2024 సీజన్ ముగింపు దశకు చేరుకుంది. ప్లే ఆఫ్స్కు వెళ్లే ముందు మూడు టీములు ఏవో అందరికీ తెలిసిపోయింది. కోల్కతా, రాజస్థాన్ రాయల్స్తో పాటుగా ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా అధికారికంగా ప్లే ఆఫ్లు చేరుకున్నాయి. అయితే ఏమైందంటే నిన్న అంటే మనకి గురువారం నాడు వర్షం కారణంగా మ్యాచ్ రద్దయిపోయి ఎస్ఆర్హెచ్కి ఒక పాయింట్ వచ్చేసింది, అలాగే గుజరాత్కి ఒక పాయింట్ వచ్చింది. అయితే 15 పాయింట్లతో ప్లే ఆఫ్ చేరుకుంది సన్ రైజర్స్. అయితే ఇక్కడ హైదరాబాద్ ఫ్యాన్స్ సంతోషంలో మునిగిపోతున్నారు. కానీ ఈ మ్యాచ్ రద్దవడంతో సన్ రైజర్స్కి పెద్ద నష్టం అని ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. గుజరాత్తో జరగాల్సిన మ్యాచ్లో వర్షం కారణంగా రద్దయిపోవడం ఎలా నష్టం అంటే, ప్రస్తుతం ప్రస్తుతం హైదరాబాద్ టీం మూడవ స్థానంలో ఉంది. టోర్నీలో టాప్ 2లో నిలిచిన జట్లు క్వాలిఫైయర్ 1లో అమితుమ్మి తేల్చుకుంటాయి. ఇందులో విజయం సాధించిన టీం నేరుగా ఫైనల్కు వెళ్తుంది. ఓడిపోయిన జట్టు మాత్రం ఇంకొక అవకాశం ఉంటుంది. క్వాలిఫైయర్ 2 ఎలిమినేటర్ మ్యాచ్లో విజయం సాధించిన టీంతో క్వాలిఫైయర్ 1 ఓడిపోయిన జట్టు తలపడుతుంది. దాంతో పాయింట్ల పట్టికలో సెకండ్ ప్లేస్లో నిలిచే జట్టుకు 2 అవకాశాలు ఉంటాయి. తాజాగా గుజరాత్తో మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో సన్ రైజర్స్ హైదరాబాద్కు లాభం కంటే నష్టం ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఎస్ఆర్హెచ్ జట్టు మూడో ప్లేస్లో ఉంది. రెండో ప్లేస్లోకి రావాలంటే పంజాబ్తో ఆడనున్న చివరి లీగ్ మ్యాచ్లో తప్పకుండా గెలవాలి. దీంతో పాటు కోల్కతా చేతిలో రాజస్థాన్ ఓడిపోవాలి. ఈ క్రమంలో ఎస్ఆర్హెచ్ పంజాబ్ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయినా కూడా హైదరాబాద్ టీం సెకండ్ ప్లేస్కు చేరుకోవచ్చు. కానీ ఇందుకోసం ఇతర జట్లపై ఆధారపడాల్సి ఉంటుంది. సన్ రైజర్స్ టీం సెకండ్ ప్లేస్కు వెళ్ళాలంటే చెన్నైను ఆర్సీబీ తప్పక ఓడించాలి. మరొక వైపు కేకేఆర్ చేతిలో రాజస్థాన్ ఓడిపోవాలి. ఇక చెన్నై రెండో స్థానానికి ఎగబాకాలంటే ఆర్సీబీని ఓడించడంతో పాటు హైదరాబాద్, రాజస్థాన్ టీమ్స్ ఓడిపోవాల్సి ఉంటుంది. కోల్కతాపై నెగ్గితే రాజస్థాన్ టాప్ 2లో కొనసాగుతుంది. దాంతో ఆ టీం ఫైనల్కు వెళ్లేందుకు 2 అవకాశాలు ఉంటాయి. అంటే కేవలం రెండో స్థానం మాత్రమే కాదు, మొదటి 2 స్థానాల్లో ఉన్న జట్లకు చక్కగా 2 అవకాశాలు ఉంటాయి. 3, 4 మాత్రం ఒక అవకాశమే ఉంటుంది. అయితే ఇక చివరి మ్యాచ్లో కనుక హైదరాబాద్ జట్టు పంజాబ్ను ఓడిస్తే ఇతర టీమ్స్ పైన ఆధారపడకుండా నేరుగా సెకండ్ ప్లేస్కు సన్ రైజర్స్ వెళ్ళేది, నిన్న కనుక గుజరాత్ జట్టుపై విజయం సాధించి ఉంటే. అలా విజయం సాధించకుండా వర్షం కారణంగా ఒక్క పాయింటే దక్కింది కదా. ఇప్పుడు లాస్ట్ మ్యాచ్లో పంజాబ్తోనూ గెలవాలి, ఇది కాక మిగిలిన జట్లపైన ఆధారపడాల్సి ఉంటుందన్నమాట. దాంతో ఇక్కడ ప్లే ఆఫ్కి కేవలం ఒకే ఒక్క అవకాశం ఉంటుంది హైదరాబాద్ జట్టు. దీనివల్ల సన్ రైజర్స్ జట్టుకి వర్షం కారణంగా మ్యాచ్ రద్దయ్యి ఓటమి గెలుపు తేలనప్పటికీ కూడా ఒక పాయింట్ ప్లే ఆఫ్కి ముందుగా వెళ్ళినప్పటికీ కూడా ఇది పెద్దగా నష్టమే వాటిల్లుతుందని తెలుస్తుంది.